ఆ ఎదురంతా బిల్డింగ్లు, అసలు బిల్డింగ్ కనబడతలేదు. వర్షం బాపరే. ఇవి ఇవి అక్కడేమో పొడుగు నుండి చెట్లు, బిల్డింగ్లు, అదంతా మేము వస్తున్న ఎంట్రీ అనమాట. అసలు ఏం కనబడతలే, బయటికి వెళ్ళడానికి లేదు. అద్దాలు వేసి ఇంకా చూస్తున్నాం ఇక్కడి. బాబాయ్ చాలా ఘోరంగా ఉంది. ఇగో డాలి ఇక్కడ చూడు, చూసా ఇక్కడ చూసా, అసలు ఏం కనబడతలేదు.
ఆ, అదే గాలికి ఎలా వస్తుంది చూడు.
గాలి బయట ఎంట్రీ అవన్నీ అయితే చెట్లేవి ఇల్లులేవి
వద్దు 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 వర్షం.
ఏం అసలు ఏం కనబడతలేదు బాబు.
అయ్యయ్యమ్మా నా అయ్యా నా తులసి మొక్క, అయ్య బాబు అయ్య బాబు కదిలిపోతుంది.
అమ్మో గాలి అద్దాలు వేస్తాను, దెబ్బ పాపకు మాట్లాడుతుంది, దెబ్బకు పెట్టి అంత మా అద్దాలు వేసాను అనమాట. ఇప్పుడు ఎండ కాదు, ఇప్పటికిప్పుడు ఎలా వచ్చిందండి ఇంత సడన్ మని? ఇది ఇది లోపల కాబట్టి ఇక్కడ బాగానే ఉంది, కానీ వర్షం అంటే వస్తుంది కానీ బాగానే ఉంది. ఇక్కడ గాలికి పొగ ఎగురుతుంది కదా, అలా ఎగురుతుంది వర్షం. గాలి ఎలా ఎలా ఊగిపోతున్నాయి చెట్లు. అమ్మో నారాయణ నారాయణ. వర్షమే బాల్కనీ తీయమని కూర్చున్నావు అక్కడ, వర్షం ఎగిరిపోతావు అమ్మా, ఎగిరిపోతావు. ఆ బాల్కనీలోకి రా, అక్కడ బాగానే ఉంది. దా, అది లోపలికి కదా, ఇది ఎంట్రీ కదమ్మా, నువ్వు ఎగిరిపోతావు తల్లి. రా రా పుట్టాడు, దా తీస్తాను, దా రా దా ఆ బాల్కనీలు దిగు, ఆ బాల్కనీ అన్నాడు, తీస్తాను దా. వర్షం వచ్చేస్తుంటే బాల్కనీ తీయమని కూర్చుంటుంది, అక్కడ కూర్చో, ఇక్కడ పర్వాలేదు, ఇది లోపలికి ఉంది కదా, ఇక్కడికైనా ఉరుముతుంది, జడుచుకుంటావురా బాబు, రా అక్కడే కూర్చో. వచ్చి బాబా భయపడిపోయి వచ్చేస్తుంది. మళ్ళీ ఈ బాల్కనీ ఉరుములు రా అక్కడ. అమ్మ వద్దు వద్దు బాబాయ్, ప్రతి బాల్కనీ తిరుగుతుంది తలుపు, ఏం చేస్తావు బాల్కనీ, అద్దాలు చూడు. వర్షంలో స్కూల్ బస్సులు కూడా చిన్నగా కనబడుతున్నాయి. బస్సు అక్కడ ఆపుతారు, పిల్లలు తడిసిపోతున్నారు, శుభ్రం తడిసిపోతున్నారు బొద్దల్లాగా, లోపలికి వచ్చేటట్టు తడిసిపోతున్నారు. ఇప్పుడు ఇంకా కొంచెం కనబడుతున్నాయి, ఇందాక అసలు కనబడలేదు, తెల్లగా ఉంది బాబోయ్. ఇంత సడన్ మని వచ్చేస్తే వర్షం. మళ్ళీ బాల్కనీ చెప్తున్నానా వర్షం వస్తుంది ఎగిరిపోతావని, నీకు అంత ఇష్టం బాల్కనీ? జనం ఎవరు తిరగరు, వర్షం రాకపోతే అందరు తిరుగుతారు, చూస్తావు నువ్వు. ఇప్పుడు ఎవరు తిరగరు, దా లోపలికి వచ్చేమ్మా, డోర్ అయితే తీయను నేను. దా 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 పట్టాడు పట్టాడు, దా దా. వర్షం తగ్గాక అప్పుడు తీస్తానే నాన్న. గుడ్ బై అంటాడు మాట. ఏటి మీలో వర్షం వస్తుంది, వీడియో తీస్తున్నాను. అరే మీలో బయటకు రావడం లేదు, ఎగిరిపోతావు నువ్వు.
ఇప్పుడు కొంచెం లైట్ కనబడుతుంది. నా చూసారు అసలు ఏం కనబడలేదు, కొద్ది కనబడుతుంది అనమాట. మంచి ఎండ ఒక్కసారి ఇలా వచ్చేసింది బాబోయ్. అల్లిపోయాను దెబ్బకి అన్ని అద్దాలు గిద్దాలు టప్ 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 ఎండ వేసి అన్ని స్విచ్లు కట్టేసాం అనమాట. కానీ వర్షం వచ్చాడు మొత్తం అన్ని ప్లగ్గులు తీసేసేయాలి. అది ఏం కాదు, చేదేస్తాం, పెద్దవాళ్ళ మాట అనకండి. మనోరాలాగో స్కూల్ బస్ అది శుభ్రంగా వచ్చింది, తడిసిపోయి వచ్చింది అనమాట. ఇప్పుడే బాగా స్కూల్ నుండి వచ్చేసారు అందరూను. ఒక గంట నిలబెట్టి కొట్టేసింది వర్షం. చూపించాను కదా ఎదర అసలు ఏం కనిపించలేదు. ఇప్పుడు చూడండి ఎలా కనబడుతుందో చూసారా. ఇదంతా మూసేసింది అనమాట. ఇది ఎంట్రీ ఇక్కడ.